నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రక్తదానం చేయాలని ప్రజలను ఒమన్ దేశం కోరింది. వివరాలేకి వెళితే, ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న వ్యక్తులు బౌషర్లోని సెంట్రల్ బ్లడ్ బ్యాంకులో రక్తదానం చేయాలని Department of Blood Bank Services D B B S అత్యవసరంగా విజ్ఞప్తి చేసింది. బౌషర్లోని సెంట్రల్ బ్లడ్ బ్యాంకు బ్యాంకులో చాలా మంది రక్తం అవసరమయ్యే రోగులు ఉన్నారు కాబట్టి త్వరగా రక్తదానం చేయాలని చెప్పి సూచించింది. సెంట్రల్ బ్లడ్ బ్యాంకు శనివారం నుంచి గురువారం వరకు రక్తదానం చేసే సమయం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, అలాగే శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒమన్లో ఉన్న ప్రజలు రక్తదానం చేయవచ్చని చెప్పి, అలాగే రక్తదానం చేసేందుకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్ తొమ్మిది నాలుగు ఐదు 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 ఆరు నాలుగు ఎనిమిది నెంబర్ లేదా వాట్సాప్ ద్వారా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలని చెప్పి అధికారులు తెలిపారు. ప్రస్తుతం ఒమన్లో మనం చూసుకుంటే ఓ పాజిటివ్ బ్లడ్ ఏదైతే ఉందో అది తక్కువగా ఉందని చెప్పి, అలాగే యొక్క రక్తం అవసరమయ్యే రోగులు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఉన్నారని చెప్పి, ఒమన్లో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని రక్తదానం చేయాలని చెప్పి బ్లడ్ బ్యాంకు కోరింది. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు సమయం ఉంటే రక్తదానం చేసి ఒకరి ప్రాణాన్ని కాపాడాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.